హాయ్ అండి, welcome back to tailor Vidya channel. చూడండి, మనం ఈరోజు చెప్పుకున్న టాపిక్ ఏంటంటే, ఇది చూడండి, ఆల్రెడీ మెజర్ బ్లౌజ్ వచ్చినట్టుగానే మనకు ఇది డిజైన్ అయితే మనకు వచ్చింది. ఈ డిజైన్ అయితే ఉంది కదా, దీన్నే మనము ఇప్పుడు బ్లౌజ్ అయితే ఎలా కుట్టాలనేది బిగినర్స్కి అయితే తెలియదు కదా, వాళ్ళ కోసం అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. చూడండి, ఇదైతే మనము ఇట్లా ఉందాన్ని మనం బ్లౌజ్ అయితే ప్రిపేర్గా ఎట్లా ఎలా కట్ చేసుకోవాలనేది చూడాలి. ఇది చూడండి, డీప్ నెక్ చాలా ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలి. రెండు కూడా ఇందులోనే వచ్చినవి, ఒకటి ఆపోజిట్కి ఇచ్చారు, ఇది ఇటు ఇచ్చారు, అది అటు ఇచ్చారు కదా. ఫ్రంట్ చిన్నగా వచ్చింది. ఎలా అంటే దీన్ని అయితే ఫస్ట్ మనము ఇలా కట్ చేసుకోవాలి మిడిల్లో. దేనికి దానికే మనం సపరేట్గా అయితే క్లాత్ తీసేసుకోవాలి. దీన్ని ఇప్పుడు చూడండి, ఇది ఉంది కదా, ఇట్లా మధ్యలోకి వేసి ఇలా కరెక్ట్గా ఉండేటట్టు చూసుకొని చూడండి, ఇక్కడ మనము రెండున్నర లేదా మూడు ఇంచుల వరకు అయితే ముందుంది. ఇక్కడ పొడవు అనేది చూడండి, ఇక్కడ నుండి సిక్స్ వరకు ఉంది. ఇది ఫ్రంట్ అయితే మనము సిక్స్ ఉంది కదా, ఫ్రంట్ అయితే మనం ఇది పెట్టుకోవాలి. ఈ సైడ్ అయితే మనం కట్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ అనేది కూడా ఇంత ఉంది. ఇది కట్ల అంటే కుట్లకి సగం పోతుంది ఖర్చులకి. ఇది చూడండి, ఇది కరెక్ట్ ఉంది కాబట్టి పక్కకైతే ఇట్లా కట్ చేసుకోండి. ఇది బోట్ నెక్ ఇలా కట్ చేసుకోవాలి. ఇది వేసి లైనింగ్ అనేది మనము కట్ చేసుకునేది ఉంటుంది. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్లోనైతే మనమైతే కనీసం వన్ అవర్లో ఎంత స్టిచ్ చేయరాని వాళ్ళు కూడా మనం ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు దీనికి కూడా మనం ఇది ఇట్లా సేమ్గా వేసేసుకొని బ్లౌజ్ అనేది ఇలా వేసేయాలి. చూడండి, ఇది ఇంత డీప్గా ఉంది కదా, ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇదైతే బ్యాక్ వస్తుందండి. ఇది సైడ్కి అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, లైనింగ్ దీని మీదనే వేసి మనమైతే బ్లౌజ్ అయితే ప్రిపేర్ చేయడం ఉంటుంది. ఓకే, ఇలా చూడండి, ఇదైతే ఫ్రంట్, ఇదైతే బ్యాక్. డీప్గా ఉంది కాబట్టి ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఇవి రెండు అయితే అయిపోయినాయి. ఇప్పుడు మనము చూడండి, ఇది హ్యాండ్స్. హ్యాండ్స్ అనేది ఎంత ఉందో అంత యాజ్ it ఈజ్గా మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇది రెండు కూడా ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా ఉండేటట్టుగా మనం వేసేసుకోవాలి. ఇలా ఇలా వేసేసుకొని ఇలా ఎక్స్ట్రా పీస్లు ఇట్లా తీసేయాలి. ఇలా ఇది కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని ఇలా ఉంచుకొని కూడా మనము లోపలికైతే టర్న్ చేసుకోవచ్చు. కొంచెం పోగులు అనేవి లేవకుండా నీట్గా అయితే మనము కట్ చేసుకుందాం. ఈ విధంగా హ్యాండ్ కూడా కంప్లీట్గా అయిపోయింది. దీన్ని మనము షోల్డర్ అనేది చూసుకొని చంకా రౌండ్ అనేది లో చంకా అనేది చూసుకొని మనం కట్ చేసుకుందాము స్టిచ్చింగ్ చేసేటప్పుడు. ఓకే, ఈ విధంగానైతే మనము ఇలా డిజైన్ వచ్చిన బ్లౌజ్ని ఇంత సింపుల్గా మనం అయితే కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు స్టిచ్చింగ్ స్టార్ట్ చేద్దాము. ఇదైతే వేసి మనము ఫ్యాబ్రిక్ అనేది లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది ఇదే సేమ్ యాజ్ it ఈస్గా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మనం ఇప్పుడైతే ఈ బ్లౌజ్ ఉంది కదా, దీన్ని ఆపోజిట్గా అయితే వేసేసుకొని ఇలా చేసి దీన్ని ఇలా వేసేసుకొని ఇలా రైట్ సైడ్ లైనింగ్ వేసుకోవాలి. ఆపోజిట్గా అయితే తీసేసుకొని మనం ఇలా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, చూడండి మనకు పైన పీకో అనేది ఎక్కడ ఉందో దానిపైన కింద అనేది హెడ్జ్ మీద మనము ఇలా ఒక పాదం మందంతో మనమైతే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇలా కుట్టిన తర్వాత ఇక్కడ పాదం ఒక పాదం మందంతో మనమైతే ఇట్లా స్టిచ్చింగ్ చేసుకోవాలి. దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం ఇట్లా ఆపోజిట్గా అయితే తీసుకోవాలి. ఇలా ఇలా ఆపోజిట్ అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా వచ్చింది కదా. మనము సైడ్ సైడ్ జిప్స్ అయినా పెట్టుకోవచ్చు, ఫ్రంట్ కూడా మనం ఏదైతే పెట్టేసుకోవచ్చు. ఈజీ ఈ విధంగా డిజైన్ అయితే మనకు వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా ఇలా చూడండి, ఈ విధంగానైతే మనము చూడండి నెక్ అనేది ఈ విధంగా లైనింగ్ అనేది లోపలికి పోయేటట్టు నీట్గా అయితే మనము ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి కింద ఇట్లా. ఓకే, దీనిపైనుండి ఒక అరవై స్టిచ్ అనేది కూడా మనం వేసేసుకోవచ్చు. ఓకే, ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ చూద్దాము. దీన్నైతే ఈ విధంగా ఫ్రంట్ ఉంది కదా, దీని మీద లైనింగ్ అనేది వేసి ఇలా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇలా వేసేసుకోవాలి సైడ్కి ఇలా నీట్గా అయితే వేసేసుకొని కరెక్ట్ ఉందా లేదా చూసుకొని ఇక్కడ నుండి మనము స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. నెక్ వేసాం కదా, ఇప్పుడు కింద అనేది వేసేసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని అయితే నీట్గా మనము ఇలా అనుకోవాలి. ఇలా తీసుకొని అనిగే స్టిచ్ అనేది సైడ్ కిందే ఉన్న నెక్కి అయితే వేసేసుకోవాలి. ఇలా మీద నుండి ఒక స్టిచ్ వేసేయాలి. ఇలా సైడ్ మొత్తం స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా మనం అనిగే స్టిచ్ అనేది ఒకటి నీట్గా అయితే వేసేసుకుంటూ రావాలి. ఇలా తీసుకొని దీన్ని కంప్లీట్గా చేసిన తర్వాత మనం ఇది ఇట్లా అనుకొని మనము సైడ్కి అయితే ఇక్కడ బటన్ ఇవైతే ప్లీట్స్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ ఎదురుగా ఇలా ఇక్కడ నుంచి ఇలా ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి మనము. దీన్ని దీన్ని మనము ఫ్రంట్ కూడా కుట్టుకున్నాం కదా, దాన్ని అయితే మనం షోల్డర్స్కి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా షోల్డర్స్ కూడా ఇలా జాయింటింగ్ అనేది చేసేసుకొని చూడండి, ఫ్రంట్ తక్కువగా ఉంది కదా, మనం మధ్యలో కట్ చేసి మధ్యలో అయినా బటన్స్ ఇచ్చుకోవచ్చు, సైడ్కైనా జిప్ లాని కానీ సైడ్ బటన్స్ అయినా పెట్టుకోవచ్చు. కానీ ఇది మాత్రమే ఫ్రంట్ అయితే మనం ఇచ్చేద్దాము. చూడండి, ఇక్కడ ఇలా ఫ్రంట్ ఇట్లా కట్ చేసుకోవాలి. అయితే మనం అన్ని నీట్గా కుట్టుకున్న తర్వాత లాస్ట్లో కూడా కట్ చేసుకోవచ్చు కదా. ముందే కట్ చేసుకుంటే లైనింగ్ వేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా నేను ఇవాళ ఇట్లా ఇద్దామని చూపించిన. ఓకే, ఇదైతే చూడండి, మొత్తం స్టిచ్చింగ్ కంప్లీట్గా అయినాక మన ఉక్సులు పట్టి అనేది ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సైడ్కి మనకు ఇది షోల్డర్ అనేవి కరెక్ట్ ఉందా లేదా చూసుకొని దీన్ని అయితే మనం రెండు కూడా ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు చూడండి, ఇవి రెండు షోల్డర్స్ అనేది కింద మన సైడ్ పార్ట్ కరెక్ట్ ఉందా లేదా అనేది ఇట్లా కొలిసి కూడా చూసుకోవచ్చు. ఒకటి ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇలా కొలుచుకొని ఇలా చూసుకోవాలి. ఇలా ఇది చూడండి, ఇది ఎక్కువగా ఉంది, ఇలా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అదే విధంగా చూడండి, ఇలా సైడ్ కూడా ఇదే విధంగా పెట్టేసి ఇలా. ఓకే, ఇది చూడండి, ఇలా అయితే కంప్లీట్గా అయిపోయింది. దీని ముందు కూడా మనము పిల్స్ అనేవి ఇక్కడ డాట్స్ అనేది ఇచ్చుకోవాలి. ఒక మూడు ఇంచులన్నర వరకు ఇలా లూజ్ చేసేసుకొని ఇలా చూడండి, ఇక్కడ ఇలా ఓకే, ఈ విధంగానైతే మనము ఇలా కట్ చేసుకోవచ్చు. చూడండి, దీనికి ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసేసి మనము హ్యాండ్స్ అనేది రిటర్న్ తీసుకొని హ్యాండ్స్ ఎక్కించుకోవడమే. చూడండి ఎంత ఈజీగా మనం మన బ్లౌజ్ ఇలా రెడీమేడ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు ప్రాపర్గా. చూడండి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి వేసేద్దాము. మనం పైనకైతే కొంచెం క్లాత్ అనేది వదిలేసుకోవాలి, కిందికి కూడా క్లాత్ అనేది వదిలేయాలి. ఇలా దీనికి అణిగే స్టిచ్ అనేది వేసేసుకొని చూడండి, ఈ విధంగా మనము నీట్గా అయితే ఇది ఆల్రెడీ రిటర్న్ తీసినాం కదా, అలా తీసేసి దీన్ని ఇట్లా క్లోజ్ చేసేసి దీన్ని ఇలా తీసేసి దీన్ని ఇట్లా ఇలా చూడండి, ఇది క్లాత్ ఉంది కదా, దీన్ని మనము నెక్ పీస్లలో అయితే వస్తుంది కదా, దాన్ని అయితే తీసుకోవాలి. మనకి క్లాత్ అనేది ఎక్కువగా ఉండదు కాబట్టి ఈ పీసెస్ అనేది జాగ్రత్తగా మనము ఇదే ఇలా తీసేసుకొని కాజా పట్టీకి ఇలా లోపల నుండి బయటకు అయితే మలవాలి. ఈ విధంగా ఇక్కడ నుండి ఇలా ఉక్సుల పట్టి అనేది మనం వేసేసుకోవాలి. కాజాల పట్టి, ఉక్సుల పట్టి అనేది కాజా పట్టి అండి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ అయితే మనం ప్రిపేర్ చేద్దాము. చూడండి, హ్యాండ్స్ కూడా మనకి ఇలా వచ్చినాయి కదా, దీన్ని కూడా లోపల సైడ్ వేసి బయటకైతే మనము క్లాత్ అనేది తీసేసుకోవాలి. చూడండి, ఇలా అంటే పైనుండి ఇలా స్టిచ్చింగ్ అనేది చేసి లోపలికైతే టర్న్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక క్లాత్ అనేది తీసుకోవాలి. ఇలా వేసుకొని మనము దీనికి ఇలా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా వేసి మనము బ్లౌజ్ అయితే ఇటు సైడ్ మిగిలిన క్లాతులు అనేవి మనము ఇటు సైడ్ అయినైతే అతికించుకోవాలి. ఇలా తీసేసుకొని చూడండి, ఇక్కడ ఉంటుంది కదా, ఇక్కడైతే మనము ఇలా అంటించుకోవాలి. ఇలా పెట్టేసుకొని మనము కుట్టు ఎక్కడికి ఉందో అక్కడ వరకు అయితే ఇలా చంక అనేది ఇలా తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు అయితే వచ్చింది. ఇక్కడ రెండు ఇట్లా పట్టేసుకొని ఇక్కడ నుండి ఇలా ఇలా కొంచెం అయితే లోత్ అనేది తీసేసుకోవాలి. ఒక అంటే సైజుని బట్టి తీసేసుకోవాలండి. ఫార్టీ ఇంచెస్ బ్లౌజ్ అయితే one inch, thirty six thirty two thirty two అయితే మనం పావు ఇంచ్ అయితే సరిపోతుంది. ఇది ఖర్చులకు పోతుంది కదా, పావు ఇంచ్ అయితే తీసేసిన నేను. చూడండి, ఈ విధంగానైతే మనము లోచంక తీసేసుకొని దానికైతే జాయిన్ చేసుకోవడమే. మనము హ్యాండ్ వేసేటప్పుడు ఈ చంక అనేది చూసుకొని ఇది కూడా మనం ఇక్కడ చూసుకోవాలి. చూడండి, రెండు సమానం ఉన్నాయా లేవా అనేది. ఇది చంక పొడవు కూడా మనము ఇక్కడ నుంచి ఇడికి చూడాలి. సిక్స్ అయితే ఉంది, కొంచెం రౌండ్ అయితే తీద్దాము. చూడండి, మీకు అర్థమయ్యే విధంగా ఇలా పెట్టేసుకొని సిక్స్ ఇక్కడ వరకు అయితే ఉండాలి కదా. ఇలా చూడండి, ఇట్లా రావాలి చంక అనేది. మనం ఇందులో మేజర్గా అయితే కట్ చేసుకోవాలి ఇలా. ఓకే, అటు కూడా ఇదే విధంగా మనం కట్ చేసుకోవాలి. ఇది ఇప్పుడు దీనికి చేత అనేది ఇలా ఇటు ఫ్రంట్ కదా, ఇటు బ్యాక్. ఫ్రంట్ సైడ్ లోచంక ఉండాలి, బ్యాక్ సైడ్ మామూలుగా ఉండాలి. ఇలా ఇటు కూడా ఇదే పట్టుకొని వేసేసుకోవాలి. ఇది కూడా అదే విధంగా వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఇటు సైడ్ తీసేసుకొని ఇప్పుడు దీనికి కూడా ఇలా వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకొని సైడ్స్ అయితే ప్రాపర్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, మనం ఎక్స్ట్రా క్లాత్ కావాలంటే ఉంచుకోవచ్చు, లోపలికి ఇలా మలుచుకొని కూడా మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే మనము ప్రాపర్గా మెజర్ అనేది పెట్టేసుకొని అక్కడికి స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, మనం మెజర్ చేసుకుందాము. చూడండి, మెజర్మెంట్స్ ఇట్లా మనము రెడీమేడ్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవడం. చూడండి, ఇంత ఈజీగా మనమైతే బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, మీకు నచ్చినట్టయితే ఇది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మీరు ప్రాక్టికల్గా మీరు చేస్తేనైతే మీకు ఈజీగా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఎంత నీట్గా వచ్చింది అనేది. ప్రాపర్గా మనం ఇంట్లోనే కూర్చుకొని కూర్చొని అయితే ఈజీగా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. చూడండి, ఓకే, సైడ్కి అయితే మనం మెజర్స్ పెట్టేసుకొని నీట్గా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఓకే.